హాయ్ ఫ్రెండ్స్, పార్ట్ టూ వీడియోలో అయితే మదర్ అండ్ డాటర్కి అయితే కలరింగ్ చేశానని లేదా, ఇదైతే పార్ట్ టూ వీడియో. ఇదండి బొమ్మ అయితే రెడీ చే బొమ్మ అయితే ఇందాకైతే పార్ట్ వన్లో వేసేసుకున్నాను. ఆ వీడియో చూడండి, చూడని వాళ్ళైతే. ఇప్పుడైతే కలరింగ్ వేసేసుకున్నాం. హెయిర్కి అయితే బ్లాక్ కలర్ తీసుకుంటున్నాను. కావాల్సింటే పెన్సిల్ అయినా కొట్టుకోవచ్చు. ఇప్పుడు డ్రెస్సింగ్ అయితే మ్యాచింగ్ చేసుకుందాం. పింక్ అండ్ వెల్లో అయితే వేసుకున్నాను. అండ్ ఈ colour red colour, light pink ఇదిగోండి ఇవి. అండ్ ఈ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే కలరింగ్ అయితే వేసుకుందాం. బ్లాక్ అయితే అంతగా బాగుండదు హెయిర్కి, అందువల్ల నేను పెన్సిలే కొట్టేసుకుంటున్నాను. హెయిర్కి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే డ్రెస్ వేసేసుకుందాం. డ్రెస్కి అయితే పింక్ కలర్ వేసుకుంటున్నాను. పింక్ అయితే వేసేసుకున్నాను. ఈ పక్క దానికైతే వెళ్ళే వేసుకున్నాం. మదర్కి అయితే పింక్ వేసాను, డాటర్కి అయితే వెళ్ళే వేసాను. మనం డిజైన్స్ ఇచ్చలేదా, వీటికైతే వేసేసుకుందాం. ఇలా అయితే వేసుకున్నాను. ఈ కలర్స్లో అయితే రెడ్ తీసుకున్నాను. ఇక్కడ కొంచెం కొంచెం ఇట్లా అనుకునే దానికి దీంట్లో వచ్చి బెల్ల తీసుకున్నాను. ఇక్కడ అండ్ ఈ మధ్యలో ఫ్రాక్కి అయితే మనం ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వెల్లో వేసేద్దాం అనుకుంటున్నాను, అంటే ఈ గీతలకు కూడా వెల్ల కొట్టాను కాబట్టి దీనికి వెల్లో అయితే సెట్ అయింది దానికి. ఇంకా దీనికి ఏ కలర్ వేద్దామంటే దీనికి వెల్ల సెట్ అయింది. దీనికైతే కలర్ అయితే వేయట్లేదు ఫ్రెండ్స్, ఎట్లానే బాగుంది కాబట్టి. దాన్ని ఇదైతే వేసాను మదర్స్ డేకి. ఇక్కడ హ్యాపీ మదర్స్ డే అని రాసిద్దాం. ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఏ దాంతో రాయాలో అర్థం కావట్లేదు కదా. ఇదండి ఈ కలర్ అయితే బాగుంది, అందుకని ఈ కలర్తో రాస్తున్నాను. ఇదండి హ్యాపీ మదర్స్ డే అని రాసాను. ఈ బొమ్మ కావాలి మీకు నచ్చితే కామెంట్ చేయండి, స్టాంప్ వేస్తాను. కామెంట్ చేయండి, అలాగే పోస్ట్ బాక్స్లో నుంచి ఇస్తాను తీస్తాను. అండ్ మదర్స్ అందరికీ happy Mother's Day. Please subscribe కొట్టుకోండి. Bye bye.